మీకు ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది డాక్టర్ గారు.
అవును సార్, ఉంది సార్.
మీరు వచ్చినప్పుడు మొట్టమొదటిలో ఉన్న డాక్టర్ గారు ఉదయకృష్ణ గారు.
అవునండి.
ఉదయకృష్ణ గారు అయితే ఈ ఉదయకృష్ణ గారికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కొత్తగా వచ్చింది. ఫస్ట్ ఇయర్ అబ్బాయి వేరు, ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ అబ్బాయి గారు ఉదయకృష్ణ గారు.
అవును అవును అవునండి, అవును.
ఈ ఉదయకృష్ణ గారికి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ విధంగా ఉందంటారు? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కొత్తగా మీకు ఏమైనా హెల్ప్ చేస్తుందా?
అదే ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మెడిసిన్లో సర్జన్ ఎప్పుడు రిప్లేస్ చేయలేదు.
మీకు ఏమైనా ఇబ్బంది ఉంటుందంటారా?
సపోజ్ మనకి ఇప్పుడు జోధ్పూర్లో యాక్సిడెంట్ అయింది, తెలిసిన వాళ్ళు వాళ్ళందరూ ఏదో జైపూర్కో ట్రిప్కి వెళ్ళారు, మనకు తెలిసిన వాళ్ళు వెళ్ళారు, అక్కడ యాక్సిడెంట్ అయింది.
అవును.
Artificial intelligence artificial A I intelligence అనేది మనకి ఫోన్ చేసి ఇట్లా ఉంది అనుకుంటే దాన్ని surgery చేయడం తప్ప అదేం చేయలేదు.
surgery
ఏం చేస్తాం, వాళ్ళు ఇక్కడ రావాల్సిందే, మన దగ్గర రావాల్సిందే. Expert opinion first. A I వచ్చిన తర్వాత కొంతవరకు ఇప్పుడు మన మనకి ఆర్థోపెడిక్స్ వరకు కొంతవరకు డయాగ్నోసిస్ అంటే సపోజ్ బోన్ ట్యూమర్స్, బోన్ గడ్డ ఉంది, ఈ పలానా ఏజ్లో వచ్చిన వాళ్ళకి ఈ పలానా ఏజ్లో ట్యూమర్స్ వస్తాయి కొంతమందికి.
ఏ విధంగా మీకు సహాయం చేస్తుందంటారు? అవునండి.
ఇప్పుడు సపోజ్ పదేళ్ళలో వచ్చే బోన్ క్యాన్సర్స్ ఒక రకంగా వస్తాయి, పది నుంచి పదిహేను వచ్చే వాళ్ళకి ఒక రకం క్యాన్సర్స్ వస్తాయి. సో పదిహేను నుంచి ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు క్యాన్సర్స్ వస్తాయి. నలభై యాభై తర్వాత cancers, bone cancers bone cancers సంబంధించి చెప్తున్నా.
అవునండి.
ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందంటే బోన్ క్యాన్సర్ అని టైప్ చేస్తాం, ఏజ్ ఎంత అని అడుగుతుంది. ఇదిగో పదహారు సంవత్సరాలు అబ్బాయికి ఎక్కడ ఉంది ప్రాబ్లం అంటారు. సార్ మోకాల దగ్గర ప్రాబ్లం ఉంది, ఆ ఈ పలానా డయాగ్నోసిస్ అని చెప్తుంది తప్ప అది further treatment concern with the orthopedic surgeon చెప్తుంది. ఈ పదహారు ఏళ్లకి ఈ పలానా క్యాన్సర్ అయి ఉండొచ్చు అని చెప్తుంది తప్ప ఈ ఇది పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ అని చెప్పలేదు. మళ్ళీ ఆర్థోపెడిక్ సర్జనే నోటీస్ చేసి దానికి సంబంధించిన ఫర్దర్ స్కాన్స్ చేసి ఏ surgery చేయగలలో చేస్తాడు. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రేడియాలజీ డయాగ్నోసిస్ వరకు బాగా పనిచేస్తుంది తప్ప ఆర్థోపెడిక్ రిలేటెడ్ ఆపరేషన్ సంబంధించిన దానికి నో రోల్.
అవును.
అందుకనే రోబోటిక్స్ is take over. రోబోటిక్స్లో ఏంటంటే తొంటి రీప్లేస్మెంట్ పొద్దున్న చేస్తున్నాం, సాయంత్రం డిశ్చార్జ్ చేస్తున్నాం.
అవును.
ఒకప్పుడు మీరు చెప్పినప్పుడు ఉదయకృష్ణ గారు ఇరవై ఏళ్ళ ముందు ఉన్న HipReplacement అప్పుడు పదిహేను సంవత్సరం పదిహేను రోజులు ఇరవై రోజులు ఉండేవాళ్ళు.
ఆ ఉదయకృష్ణ గారు వేరు.
మోకాళ్ళు ఆపరేషన్ చేసుకుని, తొంటి ఆపరేషన్ చేసుకుని కుట్లిపేదాకా ఇక్కడే ఉండేవాళ్ళు.
ఇప్పుడు ఉదయకృష్ణ గారు వెంటనే పంపించేస్తారు.
ఇప్పుడు ఇప్పుడు పొద్దున్న చేస్తే సాయంత్రం పంపించటం రోబోటిక్ అడ్వాంటేజ్. ఎందుకంటే న్యాచురల్గా మనకి వచ్చే జాయింట్లో ఆ త్రీ డైమెన్షనల్ ఇమేజ్ అనేది బాగా రోబోటిక్ హెల్ప్ తీసుకుంటాం. అది కూడా సర్జన్ని రిప్లేస్ చేయదు. సర్జన్ ఏం చేస్తారంటే ఇట్లా ఉంది నాకు డౌట్ ఉంది అంటే రోబోటిక్ హెల్ప్ చేస్తుంది. ఇది ఉంటే అయిండొచ్చు, ఇదైతే బెటరు, ఈ పొజిషన్లో కప్పు అంటే మన బాల్ రీప్లేస్మెంట్ చేయొచ్చు అని చెప్తుంది. కాబట్టి అల్టిమేట్లీ సర్జనే డిసైడ్ చేసుకుని చేస్తాడు, పర్ఫెక్ట్ చేస్తాడు.
అదే ఇప్పుడు అంటే మన మానవ అది సహజంగా ఉన్నటువంటి శక్తిని రోబోట్ని రెండు కంపేర్ చేసుకుంటాం, ఈజీ అవుతుంది.
సో కంపేర్ చేసుకోవాలి. We are using technology to assist surgeries for improvement quality of life of the patient.
um. um. అదే హ్యాపీగా ఉంటే పేషెంట్కి ఎంతో ఉపయోగపడుతుంది ఇది.
పేద ఉపయోగపడుతుంది.
అవును.
మనకు కావాల్సింది ఏంటి సార్? నాకు ఇది చేసుకున్న తర్వాత ఒకప్పుడు పది పదిహేను ఏళ్ళు పనిచేసే జాయింట్లు వచ్చినాయి.
ఉమ్.
ఇప్పుడు రోబోటిక్ పద్ధతిలో ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు పనిచేసే జాయింట్ కూడా వేస్తున్నాం. ఎందుకంటే మన పొజిషన్ ఆఫ్ the implant అనేది చాలా ఇంపార్టెంట్ దీంట్లో.
ఉమ్. అవును.
సపోజ్ పెట్టేటప్పుడు కొంచెం అటు ఇటుగా వన్ టూ డిగ్రీస్ వంకరకు పెడితే దాని లైఫ్ స్పాన్ తగ్గిపోయి పది పదిహేను ఏళ్ళకి ఎక్కువ పనిచేయదు.
ఉమ్.
రోబో ఏం చేస్తుందంటే ఆ కరెక్ట్ పొజిషన్ మనకు చెప్తుంది, కరెక్ట్ పొజిషన్లో మేము వెరిఫై చేసుకుంటాము అని.
ఉమ్.
స్కాన్స్ మేము వాడే అడ్వాన్స్ రోబోటిక్ వల్ల every scan goes to U S.
ఉమ్. Okay.
C T scan must.
Um.
Every scan HipReplacement కానివ్వండి, KneeReplacement కానివ్వండి, అండ్ పార్షల్ నీ అంటే హాఫ్ రీప్లేస్మెంట్లు కూడా ఎవ్రీ స్కాన్ ఏదైతే తీస్తామో ఆ స్కాన్ యూఎస్కి వెళ్తుంది.
ఉమ్. ఉమ్.
యూఎస్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు అనాలిసిస్ చేసి ఈ పలానా పేషెంట్కి ఈ పలానా సైజ్ ఫిట్ అవుతుందని మనకు ఒక ఒక టెంప్లెట్ లాగా పంపిస్తారు.
ఉమ్. ఉమ్.
నేను ఈ రోబో చేసేటప్పుడు ఈ కరెక్ట్ సైజే కాదు నేను వెరిఫై చేస్తాను.
ఉమ్.
వెరిఫై చేస్తూ నా రెండు మ్యాచ్ చేసుకుంటాను, చేసుకొని చేస్తాను. సో that accuracy బాగుంటుంది,
అద్భుతంగా తొందరగా పేషెంట్కి నడవడానికి అవకాశం ఉంటుంది, ఇంటికి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది.
నడవటానికి ఈజీగా ఉంటుంది. ఆ రోబోటిక్ పద్ధతి వల్ల మనకి ఎక్కడ కండలో కానీ ఎక్కడ కటింగ్ ఏమి ఉండదు. కటింగ్ లేయటం వల్ల వాపు ఉండదు, వాపు లేకపోతే తొందరగా నడుస్తారు, నొప్పి తక్కువ ఉంటుంది.
ఉమ్.
సింపుల్ సార్.
చాలా బాగా విషయాలు చెప్ప చెప్పారు సార్ డాక్టర్ గారు.
సరే,
ఇంకేమన్నా మీరు ఏమన్నా చెప్పదలుచుకున్నారు ఫైనల్గా ఆరోగ్యకరంగా ఉండాలంటే? అంటే మీ దగ్గర రాకుండా మీ బేరం నేను చెడగొట్టాలనుకుంటున్నా, ఏమైనా బాధపడతారా సార్?
<laughs>
సంతోషిస్తారు మీ దగ్గర.
అదే మనకి మనకి మీరు దుర్గాప్రసాద్ గారు మీరు ఎంతో ఇన్ఫర్మేషన్ జనాలకు ఇస్తున్నారు.
ఉమ్.
We always appreciate your efforts.
ఆ. Um.
You're giving message in right direction. అది కావాల్సింది.
అవునండి, అవునండి.
మేము ఫస్ట్ ఏంటంటే మెడిసిన్లో మన పూర్వీకులు చెప్పారు, మా మా గురుగారు ఉస్మానియా కానీ మేము చదువుకున్న చోట అన్ని చోట్ల గురుగారు ఏం చెప్పారు, prevention is better than cure మెడిసిన్లో.
ఉమ్. అవును, అవును,
ఇందాక ఒకటి చెప్పినట్టు అనుకోకుండా మనకి మెట్టు అనుకోకుండా జారి కొంచెం తగిలింది, నొప్పి వచ్చింది, అర్లీ స్టేజ్లో కనుక తీసుకుంటే ట్రీట్మెంట్ కానీ no surgical intervention required, simple treatment, ice pack, physiotherapy తప్ప ఆర్థోపెడిక్లో మెజారిటీ చేసేది ఏమీ లేదు.
అవునండి. అదే అండి. ఉమ్. అది. ఉమ్.
అన్ఫార్చునేట్గా ఏంటంటే లేట్గా వచ్చడం వల్ల సర్జికల్ ఇంటర్వెన్షన్ పెరుగుతున్నాయి.
అవునండి.
కానీ మేము సజెస్ట్ చేసేది ఏంటంటే అర్లీ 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 స్టేజ్లో రండి.
ఉమ్.
వస్తే simple calcium deficiency, vitamin D deficiency, sugar control పెట్టుకోవటము, Obese ఉంటే ఒబేస్ తగ్గటము, కొన్ని జాగ్రత్తలు యాక్టివ్గా ఉండటము, తర్వాత స్పోర్ట్స్ ఆడుకోవటము, పిల్లల్లో దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా నైంటీ ఇయర్స్ వరకు అన్ని జాగ్రత్తలు చెప్తాం.
um. ఉమ్. ఉమ్.
Early stage will prevent you for future surgeries.
అదే చక్కటి ఆహారము, చక్కటి నిద్ర, ఒక ముప్పై నిమిషాలు వ్యాయామం, ఎక్సర్సైజు చేస్తే ఇంకా మీ దగ్గర రావక్కర్లేదు.
నిద్ర చాలు చాలు రావాల్సిన లేదు,
నైంటీ ఎయిట్ ఇయర్స్ కూడా హండ్రెడ్ ఇయర్స్ హ్యాపీగా ఉంటారు.
హండ్రెడ్ డేస్ హ్యాపీ చేసుకుంటారు.
అదండి.
ఇప్పుడు మీరు నైంటీ ఎయిట్ అన్నారు కాబట్టి ఒక ఎగ్జాంపుల్ ఉదాహరణ చెప్తున్నా.
ఉమ్.
మీ మనం కూర్చున్న రూమ్ ఆపోజిటే తొంభై ఒకటి ఆవిడ మోకాళ్ళ మోకాళ్ళ ఆపరేషన్ చేయించుకెళ్ళింది.
ఉమ్. తొంభై ఒకటి. ఉమ్. <laughs> తొంభై ఏడు సంవత్సరాలు.
తొంభై ఒకటి పేషెంట్ ఐదేళ్ల ముందు ఒక కాలు చేయించుకుంది నా దగ్గర.
ఓకే.
ఆవిడకి ఎనభై ఐదు ఎనభై ఆరు. ఆవిడ ఏముంది, అబ్బాయి నా మోకాళ్ళు బాగా నొప్పి ఉంది ఐదేళ్ళు అంటే, నేను అన్నా అమ్మ మీరు ఫిట్గా ఉన్నారు, ఇంకో కాలు ఒక సంవత్సరంలో చేయించుకోమని చెప్తే ఐదేళ్ల దాకా రాలే, నేను మర్చిపోయాను. ఆవిడ సడన్ గా మోకాలు కింద పడి వచ్చింది. ఆవిడ ఏమంటుంది, సార్ నేను దేవుడి దయ వల్ల నాకు పడ్డాను కానీ ఎటువంటి హిప్ ఫ్రాక్చర్ కాలేదు, నా నేను పడిపోతే నన్ను చూసేవాళ్ళు ఎవరు లేరు, నేను ఇంకొక ఐదేళ్ళు బతుకున్నా దేవుడి దయ వల్ల వందేళ్ళు పుట్టినా ఎవరి మీద ఆధారపడకూడదు, నా పని నేను చేసుకోవాలి. ఆ వయసులో వాళ్ళు అడిగేది ఏంటి, బాత్రూమ్కి వెళ్ళటం, భోజనం చేయటం అంతే తప్ప వాళ్ళకి ఏం చేయరు.
అంతే.
సో చక్కగా చేశాను, రెండో రోజు చేసి పంపించేశాను రోబోటిక్ పద్ధతిలో.
పంపించారు.
ఆవిడ ఎప్పటికీ వెళ్ళేటప్పుడు రెండు యాపిల్స్ ఇచ్చి వెళ్ళింది, నాకు అది కావాలి <laughs> మేము ఆశించింది.
<laughs> ఆ యాపిల్సే మీకు పద్మశ్రీ, పద్మ విభూషణ్ అండి అవి నాకు తెలిసినంత వరకు.
<laughs> Thank you thank you sir, yes thank you.
ఏవో ఎవరు ఇవ్వక్కర్లేదు సార్, గవర్నమెంట్ ఏమక్కర్లేదు, ఆ పేషెంట్ ఇచ్చిన రెండు యాపిల్లే
ఏమి కల మాకు అవి ఇచ్చిన రెండు యాపిల్స్ లైఫ్ లాంగ్ ఎన్ని కోట్లు ఇచ్చినా ఏది ఇచ్చినా రాదు.
అదండి
సో మాకు సాటిస్ఫాక్షన్ ఏదంటే పేషెంట్ అవుట్కమ్.
అది
పేషెంట్ ఒక పక్కన బాధపడుతున్నాడు, ఐసీలో ఉన్నాడు, మెడికల్గా ఏంటంటే మాకు ప్రాణం పెట్టి కాపాడినా వన్ పర్సెంట్ ఒక్కోసారి చెప్పలేము.
అవునండి. అవును
యాక్సిడెంట్లో బ్లడ్ లాస్ ఉంటుంది, లేటుకు వస్తారు, ఒక్కోసారి అన్ఫార్చునేట్ జరుగుతూ ఉంటాయి. కానీ మేము వంద నుంచి రెండు వందల పర్సెంట్ ప్రాణం పెట్టి కాపాడటానికి ట్రై చేస్తాం.
అవును.